ఏబిఎన్ రాధాకృష్ణ, అదేవిధంగా టీవీ ఫైవ్, ఈ రెండు ఛానల్ మాత్రం తమ వైఖరిని మార్చుకోవడం లేదు. మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ వేది వేదికల మీద మాట్లాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం మీరేది మాకు చెప్పేది అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. మీరేది మాకు చెప్పేది అని చెప్పేసి వాళ్ళ ఇష్టాని రీతిలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్లు తమ్నేల్స్ వేసుకొని రాతలు రాసుకొని వదులుతున్నారు. దాన్ని ఇంకా మన తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా స్క్రీన్ షాట్లు తీసుకోవడం, వదలడం, ఇవే జరిగేది, ఇంకేమీ ఉండదు. వీళ్ళు ఏవైతే మాట్లాడుతున్నారో, ఏవైతే ఈ సోషల్ మీడియాలో, ఈ పచ్చ మీడియాలో వార్తలు వస్తున్నాయో అవన్నీ కూడా కోర్టులో నిలవవు. అవి సోషల్ మీడియాలో ట్రోల్ చేసుకోవడానికి పనికి వస్తాయి. అంతేగాని యాక్చువల్గా ఇవన్నీ కూడా కోర్టులలో నిలబడే ఎవిడెన్స్ కాదు, ఇవి ఏమీ కాదు. ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే నిన్నటి నుంచి ఏబిఎన్ రాధాకృష్ణ అదే ఆ నోట్ల కట్టలో లెక్క పెడుతున్నాడు చూసినావా, వెంకటేష్ నాయుడు, ఆయన ఫొటోస్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారితో కలిసినటువంటి ఫొటోసు, కవిత గారితో కలిసినటువంటి ఫొటోసు, తర్వాత బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారితో కలిసినటువంటి ఫొటోసు, రీసెంట్గా తమన్నాతో ఎక్కడో ఫ్లైట్లో వెళ్ళాడంట పర్సనల్గా, ఆ వీడియోస్ ఆ వీడియోస్ ఆ ఫొటోసు తమ్నేల్స్ వేసి బీభత్సంగా వైరల్ చేస్తున్నాడు మన రాధాకృష్ణ. బాగానే ఉంది, వీళ్ళందరితో కలిసినటువంటి ఫోటోలు అప్లోడ్ చేశాడు, బాగానే ఉంది. కానీ మరి మనం పెమ్మసానితో ఫోటోలు దిగినవి, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారితో దిగినటువంటి ఫొటోసు, అదేవిధంగా మన విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారితో దిగినటువంటి ఫొటోసు, ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి? అవి కూడా చూపించాలి కదా. అవి కూడా చూపించుంటే చాలా బాగుండేటివి. అవి ఏవి చూపించట్లే. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి దిగినటువంటి ఫొటోస్ మాత్రం పచ్చ మీడియా చూపించట్లే. మిగతా హీరోయిన్లతో, జగన్తో, అదేవిధంగా కవిత గారితో, మిగతా వ్యక్తులతో కలిసినటువంటి ఫొటోస్ మాత్రం బాగా వేసి తమ్నేల్స్ వేసి బీఆర్ఎస్ నేతలతో లిక్కర్ కేసు కీలక వ్యక్తి, వైరల్గా మారిన ఫొటోస్, మరో వీడియో వైరల్, తమన్నాతో లిక్కర్ కేసు నిందితుడు. ఏంది వీడు తమ్నేల్స్, వీడు దుంపదిగా మరి రాయొచ్చు కదా. తెలుగుదేశం పార్టీ ఎంపీలతో లిక్కర్ కేసు కీలక వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులతో లిక్కర్ కేసు కీలక వ్యక్తి, రామ్మోహన్ నాయుడు గారితో ఈ లిక్కర్ కేసు నిందితుడు, మాజీ ఉపరాష్ట్రపతి గారితో లిక్కర్ కేసు నిందితుడు అని చెప్పేసి ఆ ఫొటోస్ వేసి రాయొచ్చు కదా. అవి మాత్రం రాయరప్ప. అది ఏం జబ్బో మనకైతే అర్థం కావడం లేదు, అదైతే మనకు అర్థం కావడం లేదు. అలాగే చాలామందితో దిగాడు ఆయన ఫోటో తెలుగుదేశం పార్టీలో. చెప్పుకుంటా పోతే అసలు నిన్నంతా కూడా సోషల్ మీడియాలో బీభత్సంగా తిప్పారు వైసీపీ వాళ్ళైతే. వీళ్ళు అలా హింట్ ఇస్తారు, వైసీపీ వాళ్ళు రెచ్చిపోతారు. అవసరమా ఈ పచ్చ మీడియాకి, అదే తెలుగుదేశం పార్టీకి? వీళ్ళు ఒక ఫోటో రిలీజ్ చేస్తే వైసీపీ వాళ్ళు కనీసం ఒక వంద ఫోటోలు రిలీజ్ చేశారు. ఫట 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 నిన్న మొత్తం అవే సోషల్ మీడియాలో, వాళ్ళ సోషల్ మీడియాలో మొత్తం అవే బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారితో లిక్కర్ నిందితుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో లిక్కర్ నిందితుడు, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారితో, మళ్ళీ మన లోకేష్ నాయుడు గారి తోడలుడు విశాఖపట్నం ఎంపీ భరత్ గారితో కూడా ఈ లిక్కర్ నిందితుడు దిగినటువంటి ఫోటోలు అవన్నీ కూడా రాసుకుంటే బాగుండేటివి. అంతేకాదండి, బీజేపీ మంత్రులు కిషన్ రెడ్డి గారితో ఫొటోస్ దిగాడు, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయతో కూడా ఈ లిక్కర్ నిందితుడు ఫోటోలు దిగాడు. వీటన్నిటిని కూడా ప్రపంచానికి చూపించుంటే బాగుంటుంది పచ్చ మీడియా, అవేవి చూపించట్లే. అంతేకాదండి, తెలుగుదేశం పార్టీ మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డితో ఫొటోస్ దిగాడు, అదేవిధంగా ఎండి ఫరూక్లతో కూడా ఈ లిక్కర్ నిందితుడు ఫోటోలు దిగాడు. అవి కూడా రాసుంటే బాగుండేది ఈ పచ్చ మీడియా. ఒక నటి తమన్నాతో మరియు బీఆర్ఎస్ నేతలతో లిక్కర్ నిందితుడు అని చెప్పేసి వార్తలు ప్రసారం చేసినప్పుడు పైన పైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళతో, బీజేపీ వాళ్ళతో బీజేపీ వాళ్ళతో కలిసినటువంటి ఫొటోస్ అవన్నీ కూడా వాడు ఆ పచ్చ మీడియాలో రాసి చూపించుంటే చాలా బాగుండేది. మరి ఎందుకో ప్రసారం చేయలే చేయలే ఎందుకంటే వాళ్ళు వీళ్ళకి కావాల్సినటువంటి వ్యక్తులు కదా, కూటమిలోనే కూటమి ప్రభుత్వంలోనే పెద్ద తలకాయలు కదా, కాబట్టి రాయరు. అదేవిధంగా వీళ్ళు చూపించకపోయినా చూపించినా చూపించకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఎల్లో మీడియా బట్టలు విప్పి బట్టలు విప్పి నడి బజారున నిలబెట్టే పనిలో వైసీపీ సోషల్ మీడియా గట్టిగా పనిచేస్తూ ఉంది. వాళ్ళని వీళ్ళే యాక్టివ్ చేస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియాని యాక్టివ్ చేయడంలో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా పచ్చ మీడియానే ప్రధాన భాగస్వామ్యం. వాళ్ళు చేసినటువంటి తప్పుడు ప్రచారాల్ని తిప్పి కొట్టడంలో వాళ్ళు ఫుల్ యాక్టివ్ అయిపోయారు. మామూలు యాక్టివ్ కాదు. నిన్న అయితే అసలు నా స్వామిని కట్టే తిప్పారంటే ఆ ఫొటోసు మామూలు మామూలు తిప్పలే. ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు ఆ ఫొటోసు. కాబట్టి పచ్చ మీడియా ఇప్పటికైనా సరే తప్పుడు ప్రచారాలు మానేసి, ఎందుకంటే ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వెంకటేష్ నాయుడు, ఆయన రియల్ ఎస్టేట్ అంట. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళు ఎలా ఉంటారో మనకు తెలిసిందే. అందరితోనూ అందరితోనూ వాళ్ళు సమానంగా ఉంటారు. ఫోటోలు తీస్తారు, వాళ్ళతో బిజినెస్లు చేస్తారు, చాలా ఉంటా ఉంటాయి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు. కాబట్టి ఆయన ఏదో వైసీపీ వాళ్ళని కలిసినాడు అని చెప్పేసి ఆ ఫొటోస్ మాత్రమే తిప్పితే, వైసీపీ వాళ్ళు తెలుగుదేశం పార్టీతో తిప్పిన కలిసినటువంటి ఫొటోస్, బీజేపీ వాళ్ళతో కలిసినటువంటి ఫొటోస్ అన్నీ కూడా వదిలేశారు సోషల్ మీడియాలో. పండగ చేసుకుంటారా నాయన.